హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ సాంప్రదాయంలో మొలతాడు అనేది చాలా ప్రత్యేకమైనది. సమాజంలో కొన్ని ఆచారాలు ఎందుకు వచ్చాయో, ఎందుకు ఆచరించాలో చాలామందికి తెలియదు. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు నడుముకు మొలతాడు ధరిస్తారు. అమ్మ చెప్పింది, నాన్నమ్మ కట్టుకోమని చెప్పిందని కట్టేసుకుంటారు. అసలు మొలతాడు ఎందుకు ధరిస్తారో చాలామందికి తెలియదు. మొలతాడు ధరించడం వల్ల ఆధ్యాత్మికంగా సైన్స్ దాగి ఉంది అని అంటుంటారు. కొంతమంది మొలతాడు ధరించడం వల్ల కలిగే లాభాలు తెలియకున్నా ఆచారం కాబట్టి కట్టుకుంటున్నారు. మొలతాడు ధరించడం ద్వారా ఆధ్యాత్మికంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకుందాం. మగవాళ్ళు అందరూ మొలతాడు కట్టుకుంటారు, కానీ చాలామందికి అది ఎందుకు కట్టుకుంటారో తెలియదు. తనంలో ఆడ మగ తేడా లేకుండా ప్రతి ఒక్కరూ తమ పిల్లలకు మొలతాడును కడతారు. వయసు పెరిగే కొద్దీ కేవలం మగవారు మాత్రమే దాన్ని ధరిస్తారు. మొలతాడు పురుషుల నడుం చుట్టూ కట్టే ఒక దారం లేదా దారం రూపంలో ఉన్న అలంకార లోహం. ఇది హిందూ సంప్రదాయంలో ఒక భాగం. యావత్ భారతదేశంలో ఈ సంప్రదాయం ఉంది. ఇప్పుడు చాలామంది ఫ్యాషన్కు పోయి మొలతాడును ధరించడం లేదు. అయితే మొలతాడు కట్టుకోవడం వల్ల అనేక లాభాలు కలుగుతాయని, దాన్ని తప్పకుండా ధరించాలని పెద్దలు చెబుతూ ఉంటారు. హిందూ ధర్మంలో మొలతాడును పవిత్రమైన దారంగా, ఇది శివునితో సంబంధం కలిగి ఉంటుంది.
భావిస్తారు.
దీనిని ధరించడం వల్ల పురుషులకు శక్తి, సంతానోత్పత్తి అంతా శుభమే జరుగుతుందని నమ్ముతారు. మొలతాడు అనేది అలంకారానికి సంబంధించిన వస్తువు కాదు. దీనివల్ల దుష్టశక్తుల ప్రభావం ఉండదని పండితులు చెబుతున్నారు. దిష్టి తగలకూడదని మొలతాడు కడతారు. చిన్నపిల్లలకు నల్లటి మొలతాడుతో పాటు రంగురంగుల పూసలు కట్టడం వెనుక కారణం కూడా ఇదే. జైన ధర్మంలో మొలతాడును జనేవు అని పిలుస్తారు మరియు ఇది స్వచ్ఛత మరియు ఆధ్యాత్మిక యొక్క చిహ్నం. సిక్కు ధర్మంలో కేశాలు కత్తిరించుకోకుండా ఉండే పురుషుల కొందరికి జాతిక రీత్యా ఉండే దోషం తగ్గించేందుకు కూడా తాయెత్తులు మొలతాడుకు కట్టేవారు. నల్లటి తాడును మొలతాడు కట్టడం వల్ల శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మొలతాడు పురుషులకు పురుషత్వం యొక్క చిహ్నంగా భావిస్తారు. కొంతమంది మొలతాడు ధరించడం వల్ల గ్రహదోషాల నుండి రక్షణ కలిగిస్తుందని నమ్ముతారు. మొలతాడు కట్టిన పైభాగం అలంకారం, పూజా పునస్కారాలకు సంబంధించినది అని చెప్పడమే అంతరార్థం. చిన్నపిల్లలకు మొలతాడు కడితే వాళ్ళు పెరుగుతున్న సమయంలో ఎముకలు, కండరాలు సరైన పద్ధతిలో వృద్ధి చెందుతాయి. రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఆడపిల్లలకు కూడా కట్టిన పెద్దవారైన తర్వాత కేవలం పురుషులకు మాత్రమే ఉంచుతారు. పెళ్ళైన స్త్రీకి మెడలో మంగళసూత్రం ఎంత ముఖ్యమో పురుషులకు మొలతాడు అంతే ముఖ్యం. అందుకే అప్పట్లో మొలతాడు లేని పురుషులను భార్య చనిపోయిందా అని అడిగేవారట. ఇప్పుడు చిన్న అనారోగ్య సమస్య వచ్చినా హాస్పిటల్కి వెళ్తున్నాం. కానీ అప్పట్లో చుట్టుపక్కల లభించే ఆకులు, వేర్లనే వైద్యానికి వినియోగించేవారు. ముఖ్యంగా విష పురుగులు ఏవైనా కుట్టినప్పుడు వెంటనే మొలతాడు గట్టిగా బిగించి విషం పైకి ఎక్కకుండా చేసి బయటకు తీసేవారు. మొలతాడును ధరించడం వల్ల మనం తినే ఆహారం కంట్రోల్లో ఉంటుంది. కాస్త ఎక్కువ తిన్నా సరే మొలతాడు బిగుసుకుపోతుంది. మనం ఎక్కువ తిన్నామని అర్థమవుతుంది. బిగుసుకుపోవడం కారణంగా పొట్ట పెరుగుతుందని సంకేతాలు ఇస్తుంది. అప్పుడు దానికి అనుగుణంగా ఆహారపు అలవాట్లో మార్పు చేసుకోవచ్చు. ఇలా బరువు అదుపులో ఉంటుంది. జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది.
బానపొట్టని నివారిస్తుంది. మొలతాడు ధరించే వారికి హెర్నియా రాదని చెబుతారు. పైగా వెన్నుకు సంబంధించిన సమస్యలు ఉన్నవారు మొలతాడు మంచిదంటున్నారు.
కోవడం.
చిన్నపిల్లల మొలతాడుకి తాయెత్తులు కట్టేవారు. ఆ తాయెత్తు బొడ్డుతాడు మూల కణాలు పెట్టి వాటికి పసురు మందులు పూసి కట్టేవారు. ఇలా కట్టేవారు. ఇలా చేయడం వల్ల అనారోగ్య సమస్యలు దరిచేరవని నమ్మకం. ఎన్నో వ్యాధులకు బొడ్డు మూల కణాలు సొల్యూషన్. ఇప్పుడు స్టెమ్ సెల్స్ థెరపీలాగా అందుకే బొడ్డుతో తాయెత్తు చేసి ఇప్పుడు కొందరు బొడ్డు బువ్వ అని అంటున్నారు. దాన్ని మొలతాడుకి కూడా కడుతున్నారు. ఇలా హిందూ సాంప్రదాయంలో పాటించే ప్రతి ఆచారం పద్ధతి వెనుక శాస్త్రీయ కారణాలు ఉంటాయి అని అనేందుకు ఇదే నిదర్శనం అంటున్నారు మన పెద్దలు.